వీడే వీడే అటు చూడే చూడే నీవు వేడుకల రవాణి జోడు గూడే గూడే. వీడే వీడే అటు చూడే చూడే నీవు వేడుకల రవాణి జోడు గూడే గూడే. తండ్రి మాట జవదాటక తమ్ము నీతో గూడి వైదేవి కూడాను వనముకేగినట్టివాడు వీడే వీడే అటు చూడే చూడే నీవు పాడి మీద నడవిలోన లేడి వెంబడురుకువాడు వీడే వీడే. రభసమూన సీత కొరకు అరణ్యమందు తిరగుచుండ ప్రబలమైన భక్తి నొసగు శబరి పండ్లు తిన్నవాడు వీడే వీడే అటు చూడే చూడే నీవు వేడుకలరవాణి జోడు గూడే గూడే. ఈ పాట అయితే మన్యంకొండ హనుమద్దాసు గారి కీర్తనలండి ఇవి. ఈ పాటలన్నీ మా నాన్నగారు పాడేవారు. మీకెవరికైనా ఈ పాట పూర్తి పాట తెలిసిన వాళ్ళైతే మాకు కమెంట్ ద్వారా ఈ పాట మాకు పూర్తిగా అందించగలరని కోరుతున్నాను.